ఘనంగా నిమ్మల యువ నాయకుడు యువశేఖర్ జన్మదిన వేడుకలు. కార్యకర్తలు అభిమానుల సందడితో మారుమోగిన జన్మదిన వేడుకలు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం యువ నాయకుడు యువశేఖర్ జన్మదినం సందర్భంగా వారి నివాసం వద్ద బుధవారం ఉదయం నుండి సాయంత్రం వరకు మండల వ్యాప్తంగా ఉన్న తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానుల సందడి నెలకొంది. జన్మదిన వేడుకలు ముందు రోజు నుండి భారీ ఫ్లెక్సీలు అభిమానులు ఏర్పాటు చేశారు. అనంతరం బుధవారం ఉదయం భారీ గజమాలతో మండల వ్యాప్తంగా ఉన్న తెలుగుదేశం నాయకులు, జనసేన కూటమి నాయకులు పెద్ద ఎత్తున వారి నివాసానికి చేరుకొని బాణాసంచా పేలుస్తూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా నిమ్మల యువ సైన్యం ఉదయం నుండి రాత్రి వరకు అక్కడే ఉండి అనేక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిమ్మల యువశేఖర్ మాట్లాడుతూ తన పుట్టినరోజు సందర్భంగా తన కోసం వచ్చి శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానని, మీ అందరి అభిమానం వెలకట్టలేనిదని, మీరు చూపిన ఆప్యాయత అనురాగాలను మరవలేనివని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల వ్యాప్తంగా ఉన్న నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మీరు వండి.
ఆ? ఓ అట్లంటారా? ఏం బాస్ అట్లా?
కా అడిపోండి, కా కా అడిపోండి కో.
ఎంత వెయిట్? చిన్నగా అంకుల్ అంకుల్ అని మనతో. ఇంకే నేను నన్ను అంటారా?
అట్లా
వాళ్ళకి బువ్వ ఆకలి అవుతుందంట, అందుకే అరిసింది.
నాదట్లా అవుతుంది బువ్వాకు దీంట్లో పడి. ఓకే. అట్లా ఉండదు.